అందరికీ నమస్కారం. నేను మీ M S. Welcome back to our channel M S official. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఇక కొద్దిమంది కన్నా ఈ వీడియో చేరుతుంది, అందుతుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక కొద్దిమంది అన్నా ఆలోచిస్తారు ఈ వీడియో చేసి అని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే, ఇక ఏ ఎన్నికలు వచ్చినా ఎన్నికల సమయంలో అన్ని ప్రధాన పార్టీలు, ఇక ముఖ్యంగా మన జూబ్లీహిల్స్లో చూసినట్లయితే ఖచ్చితంగా ఎలాగైనా గెలవాలని చెప్పేసి అనేకమైన పార్టీలు, ఇక ముఖ్యంగా ప్రధానమైన పార్టీలు చూసినట్లయితే ఇక హోరీ హోరీగా తలపడడం జరిగింది. తన సర్వశక్తులు ఒడ్డి గెలవాలని చెప్పేసి ఆ దిశగా ప్రయాణించడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ గెలుపోవటంలో పక్కన పెడితే, ఇక ముఖ్యంగా ఎన్నికల కమిషన్ కూడా ఈసారి ఎంతో పకడ్బందీగా ఓటు శాతం పెరగాలని చెప్పేసి ఎవరికైతే ఓటర్లకు ఇబ్బంది కలగకుండా అనేకమైనటువంటి సకల సౌకర్యాలు సమకూర్చిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఓటర్లకు చేరువలో కొన్ని బూ పోలింగ్ బూత్లను పెంచి మరీ దగ్గరికి చేరువయ్యేలాగా కొన్ని పోలింగ్ బూత్లను పెంచి మనకు ఆ విధంగా అందించడం జరిగింది. ఇక తొలిసారిగా వృద్ధులకు ఇంటి వద్ద నుంచే ఓటు హక్కు కల్పించేటువంటి అవకాశం కల్పించడం జరిగింది. ఇక మొదటి నుంచి నెల రోజులుగా అన్ని పార్టీల కార్యకర్తలు, నాయకులు అనేకమైన బూతుల వారిగా తిరిగి మరి అందరినీ టచ్ చేయడం జరిగింది. అయితే ప్రతి ఒక్కరు అంతే విధంగా మీడియా వాళ్ళు, టీవీ ఛానళ్ళ వారు, పేపర్ల వాళ్ళు కూడా ఒక చాలా ప్రకటనలు గుప్పించడం జరిగింది. ఖచ్చితంగా మన ఓటును మనం వినియోగించుకోవాలి, ఖచ్చితంగా ఓటు పర్సంటేజ్ పెరగాలని చెప్పేసి అందరూ భావించారు. తప్పకుండా ఈసారి ఈ విధంగా మనం క్యాంపెయిన్ చేస్తున్నాము. చాలామంది ఊదర కొట్టినారు, ఓటు పర్సంటేజ్ పెరుగుతుంది, ఓటు పర్సంటేజ్ పెరుగుతుంది అని చెప్పేసి చాలామంది భావించినారు. కానీ దానికి భిన్నంగా మనం ఓటు సరళిని చూసినట్లయితే చాలా మందకొండిగా సాగిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఓటు అంశాన్ని చూసినట్లయితే గతంలో స్వాతంత్రానికి ముందు ఓటు హక్కు అందరికీ ఉండేది కాదు. కొద్ది మందికి మాత్రమే, ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో, ఎవరైతే భూస్వాములు ఉన్నారో, ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో వారికి మాత్రమే ఓటు హక్కు కలిగి ఉండేది. కానీ అలా కాకుండా రాజ్యాంగంలో అంబేద్కర్ గారు చాలా చక్కగా అందరికీ ఏదైనా ఈ ప్రజాస్వామ్యంలో సమానంగా హక్కు కలిగి ఉంది అంటే మాత్రం అది ఓటు హక్కు మాత్రమే. ఎలాంటి కుల మత ధనిక భేదం లేకుండా అందరికీ ఇరవై ఒక్క ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి రాజ్యాంగంలో ఓటు హక్కు కల్పించడం జరిగింది. తర్వాత స్వాతంత్ర తర్వాత రాజీవ్ గాంధీ గారు దాన్ని ఇరవై ఒక్క సంవత్సరం నుంచి పద్దెనిమిది ఏళ్ళ వరకు రాజ్యాంగ సవరణ చేసి మరీ మనకు ప్రతి ఒక్కరికి కుల మత ధనిక వర్ణ వర్ణ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి యువతి యువకుడు ఓటు హక్కు కల్పించుకోవాలి అని చెప్పేసి ఆ విధంగా చేయడం జరిగింది. మనకు ఓటు హక్కే వజ్రాయుధం. మనకు ప్రజాస్వామ్యంలో ఎవరిని ఎన్నుకోవాలి, మనకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవాలంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ యొక్క ఏకైక ఆయుధం ఏదైనా ఉంది అంటే అది ఓటు హక్కు మాత్రమే. ఓటు హక్కును మనం ఖచ్చితంగా మనం వినియోగించుకోవాలని అనేక పేపర్లు, ఛానళ్ళు, నాయకులు అనేకమైన అవగాహన కల్పించడం జరిగింది. కానీ అవి మనకు మార్పు రావడం లేదు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే మనం మొన్న చూసినాం, జూబ్లీహిల్స్లో చూసినట్లయితే ఎంత మందకొడిగా సాగిందో మనకు చూస్తున్నాం. అంటే దీంట్లో మనకు ఏమర్థం చేసుకోవాలి అంటే ఏం కారణాలు ఉండొచ్చు అని చెప్పేసి మనం చూసినట్లయితే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలతో పోల్చుకుంటే పట్టణ ప్రాంతాల్లో ఓట్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది. మీకు ఎందుకు అవైనా కారణాలు తెలిస్తే కిందలో కామెంట్లో తెలియజేయండి. అయితే ముఖ్యంగా ఎందుకు ఈ యొక్క పర్సంటేజ్ పెరుగుతుందంటే ఇంకా ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఉండడం, ఇక పని ఒత్తిడి కారణంగా లేదా వాళ్లకు సెలవులు ఇవ్వలేని కారణంగా అని ఇలాంటి ఓట్ పర్సంటేజ్ తగ్గుతుంది అని చెప్పేసి నేనైతే వ్యక్తిగతంగా భావిస్తున్నాను. ఓకే, ఏదేమైనప్పటికీ ఖచ్చితంగా ఓటు హక్కు అనేది చాలా ముఖ్యమైనది. మనం ప్రజాస్వామ్యంలో ఎవరిని మంచి నాయకుడిని ఎన్నుకోవాలన్నా, మంచి పార్టీని మనం అధికారంలోకి తీసుకురావాలంటే మనకు ఓటు హక్కు మాత్రమే మనకు గొప్ప వజ్రాయుధం అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే మనం చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతుంటారు, వాళ్ళు అది చేయలేదు, వీళ్ళు ఇది చేయలేదు అని చెప్పేసి. కానీ మనం బాధ్యతగా మనం ఏం చేసినాం, మనం ఓటు హక్కు వినియోగించుకోవడానికి మనకు ఓపిక ఉండదు. కానీ చూసినట్లయితే కొంతమంది మనం బయట చాలాసార్లు మనం గమనిస్తుంటాం. ఇక సినిమా టికెట్ల దగ్గర గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి సినిమాలు చూస్తారు. ఇక వైన్స్ల దగ్గర, ముఖ్యంగా వైన్స్ల దగ్గర ఇంకా రెండు మూడు గంటలు నిలబడి మరీ టికెట్ ఆ విధంగా తెచ్చుకుంటారు. కానీ మనం ఓటు హక్కు అనేది వచ్చేసరికి ఓటు వేసే క్రమంలో మాత్రం మనకు ఓపిక లేకుండా పోతుంది. దీన్ని ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు ఆలోచించాలి. ఖచ్చితంగా మన ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి. ఎందుకంటే ఓటు హక్కు కోసం మన యొక్క చిన్న ఒక్క ఓటు హక్కును కల్పించడానికి అంబేద్కర్ గారు ఎంతో కష్టపడడం జరిగింది. మనకు రాజ్యాంగంలో అనేకమైనటువంటి హక్కులలో ఈ ఓటు హక్కు అనేది చాలా ముఖ్యం. ఈ ఓటు హక్కు అనేది వజ్రాయుధం. ఈ వజ్రాయుధంతోనే మనం ఏదైనా మనకు అనుకున్న హక్కులు మనం సాధించుకోవచ్చు. మనం ఓటు హక్కు సాధించుకు మన ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడే మనం ప్రశ్నించే తత్వం మనలో వస్తుంది. మనం ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడు సరైన ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోలేనప్పుడు మనం ఎలా ప్రశ్నించగలుగుతాం, మనం ఎలా నాయకుడిని ఎన్నుకోగలుగుతాం అనేది కొద్దిగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువ ఓట్ పర్సంటేజ్ పెరుగుతుంది, కానీ పట్టణ స్థాని పట్టణాలకు వచ్చేసరికి ఓట్ పర్సంటేజ్ చాలా చాలా తక్కువగా ఉంటుంది. కొద్దిగా చదువుకున్న వాళ్ళే ఎందుకు ఈ విధంగా ఓటు హక్కును వినియోగించుకోవట్లేదు, ఎంతో కారణాలు మాత్రం తెలియడం లేదు. ఖచ్చితంగా మళ్ళొకసారి చెప్పేది ఏంటంటే మనం కూడా పార్టీలు, ఎన్నికల కమిషన్ అనేకమైన వాళ్ళ బాధ్యతగా వాళ్ళు అనేకమైన బాధ్యతలు నిర్వహించినారు. మనం మన బాధ్యత కూడా మనం నిర్వర్తించాలి. ఖచ్చితంగా మనం ఓటు హక్కును మనకు బాధ్యతగా మనం ఓటు హక్కును మనం వినియోగించుకోవాలి. ఎన్ని పనులున్నా పక్కన పెట్టి ఖచ్చితంగా మన ఓటు హక్కును మాత్రం మనం వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యంలో సమాజంలో మన ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడే సరైన నాయకుడిని, సరైన పార్టీని మనం ఎన్నుకోగలిగిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా మనం రేపు ప్రశ్నించిన వాళ్ళం అవుతాం, ప్రశ్నించగలుగుతాం. కానీ మనం ఓటేసే క్రమంలో మనకు అవకాశం వచ్చినప్పుడే మనం వినియోగించుకోకుండా తర్వాత మనం అది అలా చేయలేదు, ఈయన ఇలా చేయలేదు, ఆ పార్టీ అలా చేయలేదు అని చెప్పేసి అనడానికి కానీ మనం ప్రశ్నించడానికి కూడా మనకు హక్కు లేదు అని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇదే విధంగా ముఖ్యంగా నిజంగా ఎందుకు ఈ విధంగా ఓటు హక్కు వినియోగించుకోవట్లేదు జనాలు కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా కొద్దిగా ఆలోచించాలి. ఖచ్చితంగా మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కు అనేది ప్రతి వారికి ఓటు హక్కు అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు కుల, మత, వర్గ, వర్ణ, లింగ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి యువతి యువకులకు ఓటు హక్కు కల్పించేది రాజ్యాంగం. కానీ ఆ ఓటు హక్కునే మనం చాలా రకాలుగా మనం దుర్వినియోగం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో కోసం చూడండి. దయచేసి మరొకసారి చెప్తున్నా, ఖచ్చితంగా మన హక్కు రాజ్యాంగం కల్పించిన హక్కులో భాగంగా మనం ఖచ్చితంగా మనం ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యంలో సరైన నాయకుడిని ఎన్నుకోవాలి, సరైన పార్టీని మనం ఎన్నుకునే దిశగా ఆ దిశగా పయనించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.